ముఖ్యమంత్రి revanth reddy గురించి మొత్తం తనకు తెలుసని, కానీ తాను వ్యక్తిగతంగా వెళ్లబోనని మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ వ్యాఖ్యానించారు. cm revanth reddy హైడ్రా పేరుతో డ్రామా ఆడుతున్నారని విమర్శలు చేశారు. నాంపల్లి బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో ఆదివారం నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. హైడ్రా సమాజ హితం కోసం కాదని ఆయన పేర్కొన్నారు. తెలంగాణ రాష్ట్రం ఇప్పుడే ఏర్పడినట్లు, తానే కొత్త సీఎం అన్నట్లు revanth reddy వ్యవహరిస్తున్నారని ఈటెల చురకలంటించారు. గతంలో అన్ని అనుమతులు ఇచ్చిన తరువాతే పేద ప్రజలు ఇల్లు కట్టుకున్నారని రాజేందర్ గుర్తు చేశారు. ఎన్ కన్వెన్షన్ ఒకటి కూల్చి పెద్దలవి కూడా కూలుస్తున్నామని చెప్పుకొస్తున్నారన్నారు. హైడ్రా పేద ప్రజల ఇళ్లకి నోటీసులు ఇస్తోందని, అల్వాల్లో యాభై ఆరేండ్లుగా ఉంటున్న రెండు వందల మందికి నోటీసులు ఇచ్చి హైడ్రా చిచ్చు పెట్టిందని ఆయన పేర్కొన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో శ్రీకాకుళం ఇతర ప్రాంతాల నుంచి వచ్చి బోయిన్పల్లిలో స్థిరపడిన రెండు వందల మంది పేద ప్రజలకు నోటీసులు ఇచ్చారని ఈటెల తెలిపారు. మొదట సీఎం నుంచి ఇప్పటి వరకు డెబ్బై ఏళ్లుగా మూడు పార్టీలే రాష్ట్రాన్ని పాలించాయని ఆయన చెప్పారు. ఏ పార్టీలు అధికారంలో ఉన్నప్పుడు అనుమతులు ఇచ్చారో revanth reddyకి తెలియదా అని ఈటెల ప్రశ్నించారు. గతంలో తమ పార్టీకి చెందిన సీఎంలు, అధికారులు తప్పు చేశారని ఇప్పటి cm revanth reddy చెప్పాలని ఎంపీ డిమాండ్ చేశారు.